ఏపీని ఒకప్పుడు విభజించిన Congress పార్టీ ఇప్పుడు తన సోదరి షర్మిల రూపంలో తన కుటుంబాన్ని సైతం చీల్చేందుకు ప్రయత్నిస్తుందంటూ నిన్న తిరుపతిలో సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఈ నేపథ్యంలో జగన్ విమర్శలకు సోదరి APCC chief YS Sharmila ఇవాళ ఘాటు కౌంటర్ ఇచ్చారు. జగనన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారని, దేవుడే గుణపాఠం చెప్తారట అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఏపీ ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉందంటే చంద్రబాబు జగనే కారణమంటూ Ys Sharmila ఆరోపించారు. వైఎస్ కుటుంబం చీలిందంటే అది జగన్ చేతులారా చేసుకున్నదే అంటూ వ్యాఖ్యానించారు. దీనికి దేవుడు తన తల్లి విజయమ్మే సాక్ష్యమన్నారు. జగన్ పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి తన వైపుకు వస్తే అధికారంలోకి వచ్చాక మంత్రుల్ని చేస్తామన్నారని, ఇప్పుడు వారిలో ఎంతమంది మంత్రులయ్యారని షర్మిల ప్రశ్నించారు. గతంలో 18 మంది జగన్ కోసం రాజీనామాలు చేస్తే వారిని గెలిపించడానికి తాను, తల్లి విజయమ్మ తిరిగి గెలిపించామని షర్మిల గుర్తు చేశారు. వైసీపీ కష్టాల్లో ఉందని పాదయాత్ర చేయమంటే ఇల్లు పిల్లల్ని పక్కన పెట్టి ఎండనక వాననక రోడ్ల మీదే ఉన్నట్లు గుర్తు చేశారు. ఎప్పుడు అడిగితే అప్పుడు మారు మాట్లాడకుండా అండగా నిలబడ్డానని షర్మిల తెలిపారు. ఎందుకని అడగకుండా నిస్వార్థంగా ఏది అడిగితే అది చేశానన్నారు. గత ఎన్నికల్లోనూ బై బై బాబు అంటూ ఊరూరా తిరిగానన్నారు. అలా మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తే ఆ తర్వాత జగన్ మర్చిపోయారన్నారు. తనకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా పర్వాలేదనుకున్నానని, తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలనుకున్నట్లు షర్మిల గుర్తు చేసుకున్నారు. వైఎస్ఆర్ పేరు నిలబెడతాడు అనుకున్నానన్నారు. కానీ ఈ 5 ఏళ్లలో సీఎం సహా అంతా బీజేపీకి బానిసలుగా మారారన్నారు. బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ లేకపోయినా రాష్ట్రంలో రాజ్యం ఏలుతుందని విమర్శించారు. దీనికి కారణం జగన్ తన పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టడమే అన్నారు. జగన్ ప్రత్యేక హోదా అడగకుండా బానిస అయ్యారని, 5 ఏళ్లలో ఏ ఒక్కరోజు అడగలేదన్నారు.